ఇప్పుడే కాదండి, చాలా సందర్భాల్లో ఈ వార్తలు బయటకు వచ్చాయి. ఈ మెహఫిల్ అనే రెస్టారెంట్ మాత్రం దానికి దండేసి దండం పెట్టాలి. అంటే దాన్ని పూర్తి స్థాయిలో లాక్ చేయాలి, సీజ్ చేయాలి శాశ్వతంగా. వీళ్ళు కావాలని చేస్తారా ఏంటో తెలియదు. ఒక్కొక్కసారి కుక్క మాంసం దొరుకుద్ది, ఒక్కోసారి ఇంకేదో దొరుకుద్ది. ఈ చండాలన్నీ అక్కడ ఉంటాయి. బా, ఈ దరిద్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా భయం వేస్తుంది. తాజాగా ఒక బల్లి కనిపించిందంట. హైదరాబాద్ శివారు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ సాగర్ రహదారిపై ఉన్నటువంటి మెహఫిల్ ఫ్యామిలీ రెస్టారెంట్లో తింటూ ఉండగా చికెన్ బిర్యానీలో బల్లి కనిపించింది. ఒకసారిగా షాక్ అయిన కస్టమర్ ఇదేమిటని రెస్టారెంట్ యజమాని అడిగితే మంచిగా ఫ్రై అయింది తినేసా అన్నాడంట. బాధితుడు గుజ్జా కృష్ణారెడ్డి షేరిగూడ గ్రామం పోలీసులకు ఫిర్యాదు చేయగా మేనేజర్ను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారంట పోలీసులు. కనుక దయచేసి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మా అందరికీ బిర్యానీలు అంటే ఇష్టమే, కానీ ఇలాంటి మెహఫిల్లు కొన్ని కొన్ని ఉంటాయండి. మనసు పెట్టి ఆలోచిస్తే అర్థమైపోద్ది. వాటికి దూరంగా ఉండండి. జిహ్వను అదుపులో పెట్టుకోకపోతే మనం పక్కాగా అన్నిటికంటే ఎక్కువ ప్రమాదం అదే, నాశనం అయిపోతాం, అనారోగ్యం పాలైపోతాం. ఆలోచన జాగ్రత్త.